లేనిదే రాష్ట్ర ప్రజలందరూ అందరూ అడుక్కు తింటున్నారు ట్వీట్ అదే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఓడిపోయాడో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా గుడి ముందు గుడి బయట సిప్పట్టుకుని బొచ్చట్టుకుని అడుక్కు తింటున్నారు ఎవరికి శాత కాదు ఎవడో బతకలేకపోతున్నారు ఇక్కడ వాళ్ళందరూ అడుక్కు తింటున్నారు జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళకి ఆ అడుక్కునే కరం ఉండేది కాదు ఎవడు కొంపంలో కూర్చున్నాడు శుభ్రంగా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఏదో ఒక పథకం పేరు చెప్పేసి అయితే ఆ పదిహేను వేల రూపాయలతోటి సంవత్సరం మొత్తం బతికేసేవారు మళ్ళీ మధ్య మధ్యలో పబ్బాలు అనుకుంటా ఘనంగా అదే పదిహేను వేల రూపాయలతో బతికేసారని చెప్పేసి అని ఈ ఎదవల రాసుకొచ్చే వార్త ఒకసారి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో వేసిన ఒక పోస్టు అదే సాక్షిలో వచ్చిన వార్తను వాళ్ళు వేసారు చదివిని చూడండి రాష్ట్రంలో సంక్రాంతి సందడి కానరావడం లేదు ప్రజల చేతుల్లో కానీ లేకపోవడంతో ఎక్కడా కొనుగోలు లేవు దిగువ మధ్యతరగతి ప్రజల చేతుల్లో డబ్బులు డబ్బు ఆడడం లేదు దీంతో పండగ షాపింగ్ చేసే పరిస్థితి లేకుండా పోయింది జగనన్న ఉండి ఉంటే తమకు ఏదో ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చేవని దాంతో పండగ గడిచిపోయేదని ఇప్పుడు పండగ చప్పగా ఉంటుందని ప్రజలు అంటున్నారు ఆ అన్న యాదవ్ ఎవడో కానీ నిజంగా రాష్ట్ర ప్రజల చేతుల్లో డబ్బులు లేవు జగన్మోహన్ రెడ్డి ఇస్తేనే కానీ కనీసం పండగలు కూడా జరుపుకోలేని స్థితిలో ఉన్నాము అంటే వాడొక్కడనే కాదు పరిస్థితి అంటే వేరే రాష్ట్ర ప్రజలందరూ అదే స్థితిలో అన్న ఉన్నారో అని ఎవడైతే అన్నాడో వాడిని నిజంగా చెప్పు తీసుకొని కొట్టాలి మనుషులా దున్నపోతుంటారు నాకు అర్థం కాట్లా వీరు జగన్మోహన్ రెడ్డి ఉంటే అందరి చేతిలో డబ్బులు ఉండేవా డబ్బులు ఇచ్చేసి కూడా అటు బాబుగా వేస్తే అని జగన్మోహన్ రెడ్డిది ఇవాళ ప్రజలందరూ అడుక్కు తింటారని చెప్పేసి నువ్వు వార్త రాస్తావా ఏం బుర్ర ఉన్న పని చేస్తున్నా మీకు ఒక ముగ్గురు ఆర్టిస్టులను తీసుకొచ్చారు ముగ్గురు నలుగురు ఆ మహతలు ఏమన్నా మాట్లాడదంటే జగన్మోహన్ రెడ్డి ఉండగా ప్రతీ నెల ఏదో ఒక పథకం పేరు చెప్పి ఓ పదిహేను వేల రూపాయలు మా ముఖం మీద పడేసి కూడా అయినా ఆ పదిహేను వేల రూపాయలతోటి కుటుంబం మొత్తం ఏ పనికి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్ళకుండా ఇది ప్రతీ నెల ఏదో ఒక పథకం అంట ప్రతీ నెల వాళ్ళు రాసుకొచ్చిన వార్త అదే ఈయనైతే ఇంకా దొరుకు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన కంచి కనీసం పిల్లలకు ముద్ద కూడా పెట్టలేతున్నాను అన్నాడు రామ్మహానుభావుడు ఇంకా కిందనైతే సద్భావ సదు ఇంకా మా కుటుంబం మొత్తం అడుక్కు తినే పొజిషన్ వచ్చేసింది జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ఏమనుకోలే ఆర్టిస్టులు అనాలా మనుషులు అనాలా అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు వరకు కూడా ఎవరు ఏ పండుగలు చేసుకోలేదా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కరెక్టే మరి రెండు వేల పంతొమ్మిది వరకు ఏమండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎవడు ఏ పండుగలు చేసుకోలేదా ఏ పాపం చేసుకోలేదా అడుక్కు తింటున్నారా అంటే మీరు రాసుకొచ్చే వార్తలు ఇయ్యా ఎవడరా మీకు చెప్పిన అథవా ఎవడ రాయమన్నది రాష్ట్ర ప్రజల చేతిలో డబ్బులు లేవు పండగలు జరుపుకోలేకపోతున్నారని చెప్పేసుకొని మీరు రాసుకోతారా రాసుకొస్తే రాసుకొచ్చారు పైగా జగన్ అన్న ఉండి ఉంటే ఆ ఉండి ఉంటే ఉండి ఉంటే పొడిచేది అన్న చేతిలో తలలు వచ్చేది ప్రతి ఒక్కడికి కూడా చెతానికి రాత్రానికి కాస్త సిగ్గుండాలండి మన చేసి వచ్చింది ఏమీ లేకపోయినా సరే జగనన్న అన్న వండుగుంటే జగన్ ఉంటే చాలు మనం చేసిన వాటికి చాలు మరీ చులకనగా రాష్ట్ర ప్రజల్ని అడుక్కు తినే వాళ్ళతో పోల్చి మనం చులకన చేసేస్తే చెప్పు తెగిపోయినా కొడతారు బగ్గు పెట్టుకోండి ఇక్కడ అంత దిగజారిపోయి ఎవడో లేడు కనీసం పండగలకు కూడా ఖర్చు పెట్టుకోలేని స్థితిలో అయితే అంత దేన స్థితిలో ఎవడో లేడండి పండగలకి పబ్బాలకి పుట్టినరోజులకి కూడా ఎవడో ఒకటి దానం చేస్తేనో లేదంటే ఎవడో ఒకటి సహాయం చేస్తానో పండగలు జరుపుకోలేని స్థితిలో ఉన్నారా అంటే అసలు అది పచ్చి అబద్ధం సంక్షేమ పథకాలు అర్హులకు మాత్రమే ఇవ్వాలి అంతే కదా ఈ ప్రభుత్వం ఇచ్చిన ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన ఎవరు ఏ పథకాలు ఇచ్చినా సరే పండగలకి పబ్బాలకి ఇవ్వరు కదా ఇప్పుడు విద్యా ఉంది మీరు అన్నారు కదా అమ్మఒడు అని చెప్పేసని విద్యా దీవుని అని అని వసతి దీవెన అని అని రైతు భరోసా అని చెప్పేసి అని ఇవన్నీ దేని పర్పస్ మీద ఇచ్చారా పథకాలు ఎందుకు ఇచ్చారు ఇప్పుడు వసతి దీవున విద్య దీవెన ఏదో ఉంది ఫీజు రియబర్స్మెంట్ తీసేసి దాన్ని ఇచ్చావు దేనికి వాళ్ళ తల్లుల అకౌంట్లో అయితే వాళ్ళు వెళ్ళి కాలేజీ యాజమాన్యాలకి ఫీజులు కట్టడానికి అంతేనా మరి వేసే డబ్బులతో పండగలు చేసుకోవడానికా నువ్వు పండగలు చేసుకోవడానికి డబ్బులు వేసేవా దేనికి వేసావు నువ్వు డబ్బులు మరి ఇక్కడ పండగలు కిందుకు వచ్చింది మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి కానుక జగనన్న సంక్రాంతి కానుక అని పెట్టి ప్రతి సంవత్సరం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అర్హత కలిగిన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు ఉన్నారు కాబట్టి నాలుగు పదిహేను అరవై వేలు ప్రతి సంవత్సరం సంక్రాంతి కానికేసి పండగ జరిపన్నా అనుకో అది వేరే తర్వాత ఉగాది ఉగాది కూడా సేమ్ జగనన్న ఉగాది అని పెట్టేసి మళ్ళీ సేమ్ ఉగాది కూడా ఇంట్లో నలుగురు ఉన్నారు కాబట్టి నలుగురికి నాలుగు పదిహేను వేలు అరవై వేలు వేసేసి పండగ జరుపుకుండా అంటే అది వేరే ఆ తర్వాత అలాగా దసరా వచ్చింది దీపావళి వచ్చింది నాయకల చవితి వచ్చింది ఏ నాగ చవితి వచ్చిద్ది పండుగలు ఇంకా చాలా ఉన్నాయి కదా అలాగా ప్రతి పండగకి కూడా జగన్మోహన్ రెడ్డి పేరెట్టేసి జగనన్న దీపావళిను జగనన్న సంక్రాంతి అో జగనన్న దసరాను జగనన్న పిండా కూడా ఏదో ఒక పథకం పేరు పెట్టేసి నువ్వు ఆ పండగలకి పంచితే అప్పుడు అనుకోవచ్చు పోలేరా ప్రతి పండగకి జగన్మోహన్ రెడ్డి ప్రతి కుటుంబానికి ఒక యాభై వేలు అరవై వేలు ఇచ్చి పండగ చేసుకోమని చెప్పేస్తాను నువ్వు పథకాలు పండగలు చేసుకోవడానికి ఇచ్చేవా చెప్పు దేని పర్పస్ మీద ఇచ్చావు నువ్వు పథకాలు పథకాలు ఏమి మీరు పండగలు చేసుకోండి మీరు తినేయండి మీరు ఇంట్లో కూర్చొని బూర్లు వండుకోండి గారెలు వండుకోండి అని చెప్పుకోవడానికి ఏమి ఇవ్వలేదు కదా నువ్వు ఇచ్చావా నువ్వు వచ్చింది సంక్షేమ పథకాలు అండి సంక్షేమ పథకాలకి సంక్రాంతికి సంబంధం ఏముంది దానికి పండగలకి పబ్బాలకి సంబంధం ఏముంది చెప్పు నువ్వు చెప్పు మీరు వార్త బాగానే రాసుకొచ్చారు మీరు సంక్షేమ పథకాలు ఇచ్చింది పండగలు పబ్బాలు చేసుకోవడానిక పిల్లలు చదువుకోవడానికి రైతు భరోసా ఇచ్చింది దేనికి దేని దేనికి ఇచ్చే మీరు వాస్తవానికి క్లారిటీ చెప్పండి కాస్త సిగ్గుండాలండి ఇలాంటి వార్తలు రాసుకోవచ్చానికి జగన్మోహన్ రెడ్డి గారు మీ ఒత్తిక్కి కాస్త సిగ్గు లేకపోతే మీ గురించి మాట్లాడాలంటే మాకు సిగ్గేతుంది పైగా జగనన్న వండి ఉంటే అంట నా కొడుకు ఎవడో రాసిన వాడు ఎవడో కానీ కనబడితే ఇక్కడ చూసారా ఇక్కడ చూడండి జగనన్న వండి ఉంటే తమకు ఏదో ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చేవని దాంతో పండగ గడిచిపోయేదని చెప్పినారంట ఈొకరు ఈయనొకడు ఈయనొకడు వీళ్ళ ముగ్గురు అడుక్కు చెప్తున్నారు మా మూడు కుటుంబాలు మేము అడుక్కు చెప్పుకుంటున్నారు చెప్పుకోతున్నారు అలా ఉంటే వెళ్తాడు వీళ్ళ రాతలో ప్రజలంటే కనీస మర్యాద కానీ కనీస గౌరవం కానీ ఏది ఉండదండి అందరూ అంతే ఇప్పుడు ఈ సాక్షి పేపర్ అనే కాదు వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలకు కానీ ఎవరికైనా సరే వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తికైనా సరే ప్రజలంటే అంత చులక అనమాట ఇప్పుడు మాట్లాడినా చూడండి మేము వాడికి అది ఇచ్చేసాం వాడికి ఇది ఇచ్చేసాం ఇక్కడికి ఇచ్చేసాం ఎవడ సొమ్ము ఎవరికి ఇచ్చారు ఎవడ బాబు గారి సొమ్ము ఎవరికి పనిచేశారు మీరు అసలు రాష్ట్ర ప్రజల సొమ్ము తిరిగి ప్రజలకే పంచారు అంతే కదా ట్యాక్స్ పే సొమ్ము తీసుకొచ్చి నువ్వు సంక్షేమ పథకాల ద్వారాగా పంచేసి ఏదైనా మీ నాన్నగారు సంపాదించిన ఆస్తి అమ్మేసి సంవత్సరానికి ఒక పది ఎకరాలు చెప్పున ఒక వంద ఎకరాలు చెప్పున అమ్మేసి ప్రజలకి ఏదో పంచినట్టు నీ సొంత భోజనం ఏంటని అడుగుతున్నాం మేము ఇక్కడ నిజంగా సొంత డబ్బులు పంచినోడు కూడా నీ అంత భోజనం చేసుకోడు కదా ఇంకా మా సొమ్మే నువ్వు తినేసావు నీ విలాసాలకి నీ భవనాలకి నీ కార్యకర్తలకి మీ నాయకులకి ఇంకా మా సొమ్ము తినేసింది కాకుండా నీ వల్ల మేము బతికేసామా రాష్ట్ర ప్రజలందరూ నీ వల్ల బతికేసారా రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్ర ప్రజలందరూ అడుగు తినేవారా నువ్వు వచ్చిన తర్వాత కూడు గుడ్డ కర్రో నేర్చుకున్నారా ఇంకొక ఐదేళ్ళు అధికారంలో ఉంటే నువ్వు అదే చెప్తువు కదా మీ నాయకుల చేత అలాగే చెప్పింది కదా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ నూటికి వెయ్యి శాతం అలాగే చెప్పిస్తాడు నేను రాకముందు వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా అన్న తినేవారు కాదు బట్టలేసుకున్నవారు కాదు బొనమోసం తిరుగుతూ ఉండేవారు అసలు నాగ్రగత ఏంటంటే తెలియదు నేను వచ్చిన తర్వాత ప్రతి కొంపకొంపు తిరిగి ప్రతి ఒక్కరిని పిలిచి ఒరే బాబు ఇది పరిస్థితి ఇదే పరిస్థితి మీరు అన్న ఎలా తినాలి పప్పు ఇలా కలుపుకోవాలి సారి ఇలా కలుపుకోవాలి ఇలా ముద్ద తీసుకోవాలి ఇలా నోట్లో పెట్టుకోవాలి నేనే తినిపించానని చెప్పి చెప్తున్నాను